హాయ్ అండి. ఈ విధంగా ఒక వర్క్ ఉంటుందండి. ఇది ఇంటూ కుట్టు అంటారు. ఈ విధంగా పెన్నుతోటి మార్క్ చేసుకొని ఈ విధంగా కుట్టొచ్చు. చాలా బాగుంటుందండి, ఈజీగా వస్తుంది. ఈ కుట్ ఈ వర్క్ కూడా బాగానే యూజ్ చేస్తారు. మగ్గం వర్క్లో కూడా యూజ్ చేస్తారండి ఈ వర్కులన్నీ. కానీ మనం నార్మల్ నీడిల్తో కుడుతున్నాము. నేర్చుకోవాలని ఉంటే ఈజీగా వస్తాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చక్కగా రౌండ్కి రౌండ్ నెక్కి రౌండ్గా ఈ విధంగా కుట్టుకుంటే కుట్టుకొని పూసలు కానీ ఏమైనా కుడితే చాలా అందంగా ఉంటుందండి. ఈజీగా కుట్టుకోవచ్చు. బ్యాక్ ముడి గట్టిగా వేయాలండి.